అలరు గంధము పునుగు జవ్వది అత్తరు మెడకు పూయరే. అలరి గాజుల నారికేళము కాంతకు ఒడి నింపరే. ఇందుమతికి సుందరాంగికి ఇప్పుడే ఒడి నింపరే. అలరు గంధము పునుగు జవ్వది అత్తరు మెడకు పూయరే. అలరి గాజుల నారికేళము కాంతకు ఒడి నింపరే. ఇందుమతికి సుందరాంగికి ఇప్పుడే ఒడి నింపరే. అత్త కౌసల్యంపినారు అరటి పండ్లొడి నింపరే. మామ దశరథులంపినారు మామిడి పండ్లొడి నింపరే. భర్త రాములు అంపినారు రవల రవికలు ఒడి నింపరే. రవల రవికలు నింపరే. అలరు గంధము పునుగు జవ్వది అత్తరు మడకు పూయరే. అలరి గాజులు నారికేళము కాంతకు ఒడి నింపరే. వదిన శాంత పంపిన ఒడి బియ్యము ఒడి నింపరే. మరిది లక్ష్మణ పంపినారు మల్లెపూలో ముడవరే. చెల్లె ఊర్మిళ తెచ్చినారు చామంతి పూలు ముడవరే. చామంతి పూలు ముడవరే. అలరు గంధము పునుగు జవ్వది అత్తరు మెడకు పూయరే. అలరి గాజుల నారికేళము కాంతకు ఒడి నింపరే. రాములంపిన రవల పతకము రమణికి పెట్టరే. మరిది పంపిన జామ పండ్లను ముదితకు ఒడి నింపరే. మరిది శత్రుఘ్నుడు ఇచ్చిన కొబ్బరిని ఒడి నింపరే. కొబ్బరిని ఒడి నింపరే. అలరు గంధం పునుగు జవ్వది అత్తరు మడకు పోయరే. అలరి గాజుల నారికేళము కాంతకు ఒడి నింపరే. ఇందుమతికి సుందరాంగికి ఇప్పుడే ఒడి నింపరే. అలరు గంధం పునుగు జవ్వది అత్తరు మెడకు పూయరే. అత్తరు మెడకు పూయరే.